హాయ్ అండి, welcome back to Kavitha channel. అందరూ ఎలాగున్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలన్న దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మా స్పెషల్ ఏంటంటే మిరపకాయ బజ్జీ అండి. నేను ఒక కప్పు మైన అయితే పిండి తీసేసుకున్నా. దాంట్లో ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను వంట సోడా వేసేసుకున్నా అండి. ఒక స్పూను వంట సోడా అంటే చిన్నదండి, చిటికెడమైన. కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కలిపేసుకుంటున్నా అండి. ఇదిగో ఇలా కలిపి పెట్టుకున్నాను. ఈలోగా మనమైతే మిరపకాయలు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తారండి. ఇలా నేనైతే కట్ చేసేసుకొని లోపల గింజలు అయితే తీసేసుకున్నా అండి. ఈ మిరపకాయలు అయితే ఇంట్లో మామూలుగా వాడుకునేటివే అండి. నేను మిరపకాయ బజ్జీకి సపరేట్గా అయితే ఏం తీసుకురాలేదు. ఇలా కొద్దిగా జీలకర్ర, ఉప్పు అయితే మిక్స్ చేసేసుకుంటున్నా అండి. ఇలా మనమైతే కట్ చేసి విత్తనాలు తీసుకున్నాం కదా, అందులో మధ్యలో అయితే ఇది నింపేసుకోవాలి. కొంతమంది అయితే చింతపండు గుజ్జు అయినా పప్పుల పొడి అయినా నింపుకుంటారు. మేమైతే ఇలాగైతే నింపుకుంటామండి. మీకు ఇలా ఎంతమందికి అయితే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఆయిల్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకున్నానండి. ఇది వేడెక్కే లోపల మిరపకాయలన్నీ జీలకర్ర, ఉప్పు నింపి పక్కన పెట్టేసుకున్నా అండి. చాలా టేస్టీగా ఉంటాయండి మిరపకాయలు. నేనైతే ఆయిల్ కాగిందో లేదో అయితే ఒకసారి చూస్తున్నా అండి. కాగేసిందండి. ఇలా అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం. అది ముందుగా చిన్నగా ఎవరైనా అలాగే చెక్ చేస్తారు కదండి, మీరు కూడా అలాగే చేస్తారేమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా అయితే నేను మిరపకాయలు అయితే వేసేస్తున్నాను. ఇలా అద్దుకొని ఒక సైడ్ ఇలా గిన్నెకైతే రాసి వేయాలండి. అలా అయితే బజ్జీలు బాగా వస్తాయి. మనం పిండి కూడా కలుపుకునే దాంట్లో ఉంటుందండి. పిండి ఎంత బాగా కలుపుకుంటే బజ్జీలు అంత స్మూత్గా క్రిస్పీగా బాగుంటాయండి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా వేయించేసి ఒక వాయి అయితే పక్కకు తీసి పెట్టేసుకున్నా అండి. ఇదిగోండి, ఇలా గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. తర్వాత ఇంకా మిగతాటి కూడా ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుందామండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇంకొకసారి అయితే తిరగదిప్పేసుకొని వేయించుకుందామండి. మీకు కూడా ఎంతమందికి ఇలా మిరపకాయ బజ్జీ అంటే ఇష్టమో తప్పకుండా చెప్పండి. ఈరోజైతే మేము బయటికి వెళ్ళాలనే ఉద్దేశంతో హడావుడిగా అయితే పని చేసేసుకుంటున్నా అండి. ఇదిగోండి, బయటికి ఎక్కడ వెళ్ళాలనుకుంటున్నానో చెప్తా అండి. ఇదిగోండి, ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నా అండి. ఇలా అన్నీ అయితే తయారు చేసేసుకున్నా అండి. ఈరోజు చెప్పా కదండి బయటికి వెళ్ళాలని. ఇలా వైట్ రైసు, ఎర్రకారం పప్పు చేసేసుకున్నా అండి. ఇదిగోండి, వైట్ రైసు, బజ్జీలు, ఎర్రకారం పప్పు అండి. ఇలా సింపుల్గా మా లంచ్ అయితే తయారైపోయిందండి. సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి. నేను ఈలోగా మా ఆడపడుచు వాళ్ళ ఊరికి వెళ్ళేసి వచ్చారండి. వాళ్ళైతే వచ్చేటప్పుడు తోటలో పండిన మిరపకాయలు అయితే తీసుకొచ్చారండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ముందుగా నేను కడిగి శుభ్రం చేసేసుకొని ఒక తాంబానీలోకి అయితే తీసుకొని ఇలా ఒక బట్ట మీద అయితే ఆరబెట్టుకుంటున్నా అండి. ఎందుకంటే నేను ఇవి ఊర మిరపకాయల కోసం అండి. మా సైడ్ అయితే మేము మజ్జిగ మిరపకాయలు అంటాము, కానీ కొన్ని చోట్ల ఊర మిరపకాయలు అంటారండి. ఏదైనా ఒకటే కదండి. మేమైతే ఇలా గీసేసుకుంటున్నా అండి. ఒక సూది తీసుకొని ఇలా గీచి పక్కన పెట్టేసుకుంటామండి. ఏం లేదండి, ఒక చీలకలాగా గీసుకోవాలండి. ఇలాగా నేను చూపించే విధంగా ఇలా గీసేసుకొని నేనైతే 2 పెరుగు ప్యాకెట్లు తెచ్చుకొని దాంట్లోకి ఒక హాఫ్ లీటర్ మైన నీళ్ళైతే పోసాను.
అయితే చూసుకున్నానండి. ఇలా కొన్ని అయితే చూడండి, ఇలా వాటర్ వేసేసుకొని వేసేసుకుందాం.
పోసి దీంట్లోకి ఆ మిరపకాయలు సరిపడా ఉప్పు అయితే వేసేసుకున్నానండి.
ఇదొక కావాల్సినంత మిరపకాయలు సరిపడా వేసేసుకున్నాను.
ఇంకొద్దిగా కూడా వేసేసుకుంటున్నా అండి ఉప్పు.
కావాలంటే కొద్దిగా కూడా వేసేసుకుంటామండి.
ఈ మిరపకాయలు ఊరిన తర్వాత తెల్లగా ఉండడానికైతే నేను ఒక నిమ్మకాయమైన నిమ్మరసం పిండేసుకున్నాను.
కావాల్సిన ఆయిల్.
ఇలా అన్నీ గీచిన తర్వాత ఇందులోకి ఊరబెట్టేసుకుంటున్నా అండి. ఇదైతే 2 రోజులు వరకు ఒక 2 రాత్రులు అయితే నిలవ ఉండాలండి. ఇలా ఊరిన తర్వాత నేను ఎండబెట్టేసుకుంటా అండి. ఈ వీడియో కూడా ఇంకొకసారి తీసి పెడతా అండి. ఎండిన తర్వాత మీకు కంపల్సరీగా షేర్ చేస్తానండి. ఇలా నేనైతే 2 రోజుల తర్వాత పెట్టేసుకున్న తర్వాత చూపిస్తా అండి. ఒకసారి అయితే మనం బయటకు వెళ్తామని చెప్పా కదండి. ఇదే అండి అన్సర్ వాళ్ళ జ్యువెలరీ, కిసాన్ అన్సర్ వాళ్ళ జ్యువెలరీ డైమండ్ ఎగ్జిబిషన్ అండి. ఇక్కడ డైమండ్ ఎగ్జిబిషన్ అయితే 3 రోజుల పాటు జరుగుతుందండి. మేము మా ఫ్రెండ్స్ అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ నంద్యాలలోని శ్యామకాలువ దగ్గర సౌజన్య షోరూంలో ఫంక్షన్ అయితే ఇక్కడ డైమండ్ ఎగ్జిబిషన్ అయితే అరేంజ్ చేశారండి. మేము అందుకోసం అయితే ఇక్కడికి వచ్చేసాము చూడండి. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ మా ఫ్రెండ్స్ అండి, చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అండి వీళ్ళైతే. నేను ఎక్కడికి వెళ్ళినా, ఎందులోకి వెళ్ళినా, ఎప్పుడు వెళ్ళినా వీళ్ళతో పాటే వెళ్తానండి. చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అండి వీళ్ళు, 10 ఇయర్స్ ఫ్రెండ్స్ అండి. ఇదిగో ఇలా లోపలికైతే వచ్చేసామండి. ఇదిగో చాలా బాగా అలంకరించారండి ఇక్కడైతే. 3 రోజులు ఎగ్జిబిషన్ చాలా చాలా పెద్దవాళ్ళు అయితే కూడా వస్తారండి. ఇక్కడ మా నంద్యాల వాసులందరూ చాలామంది వస్తారండి. మేమైతే ఉదయాన్నే వచ్చాం కాబట్టి కొద్దిగా తక్కువ ఉన్నారండి. మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఫుల్గా అయితే ఉంటారండి. ఇక్కడ 20,000 లోపల కొనిన వాళ్ళకైతే ఇలా గిఫ్ట్స్ ఉన్నాయండి. 20,000 తర్వాత కొనిన వాళ్ళకి టోకెన్ అయితే కూపన్ ఇస్తున్నారు. ఆ కూపన్ వల్ల 5 లక్షల విలువ గల కారు కానీ 10 లక్షల విలువ గల కారు కానీ తగిలే అవకాశం ఉందని ఇక్కడ చెప్పారండి. ఇదిగోండి ఇలాంటి కమ్మలు, డైమండ్స్ సూపర్ కలెక్షన్ అండి. ఎంత బాగుందో అండి. ఇదిగోండి షార్ట్ నక్లీస్లు చాలా అంటే చాలా బాగున్నాయండి ఇవన్నీ. ఇదిగోండి హారాలు అయితే చిన్న చిన్న హారాలండి. కానీ మధ్యతరగతి వాళ్ళు మేము కొనలేము అనుకునే ఉద్దేశం ఏమీ లేదండి. ఇక్కడ మనకు తగ్గట్టులోనే వీళ్ళైతే ఇక్కడ ఉంచారండి. ఇక్కడ అన్సర్ భాష అండి అన్నండి. ఇదిగోండి అసలు ఎంత మంచి కలెక్షన్స్ ఉన్నాయో అండి ఇక్కడ.
చూసారా? ఇదిగోండి, షార్ట్ చిన్నపిల్లలకైనా కాలేజ్ అమ్మాయిలకైనా మన ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటాయండి. ఇదిగో అక్క చూపిస్తుంది, ఆ మోడల్ వాళ్ళకి నచ్చిందండి. ఇదిగో ఇక్కడ బ్రాస్లెట్లు అండి, డైమండ్, ఓన్లీ డైమండే అండి. ఇక్కడైతే గోల్డ్ లేదు, ఓన్లీ డైమండ్. చూడండి కలెక్షన్స్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఒకదాని మించి ఒకటైతే ఉన్నాయండి ఇక్కడ. ఇదిగోండి ఇలాంటివి. ఇది నల్ల పూసల కలెక్షన్ అండి. ఇక్కడ ఈ సెక్షన్ అంతా నల్ల పూసలు, షార్ట్ నల్ల పూసలు అండి. ఓన్లీ డైమండేనండి. ఇదిగోండి అసలుకి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. ఇదిగో ఇదైతే వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారండి, చూపిస్తుంది. ఇదిగో చాలా బాగుంది కదండి, అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. ఇక్కడైతే జనాలు కూడా చాలామంది అయితే వచ్చేసారండి. ఇదిగోండి ఇంకా ముందు రోజు అయితే చాలా ఫుల్గా ఉండేదండి. ఇక్కడ ఎంపీ శబరి గారు, ఎండి ఫరూక్ గారు, ఎమ్మెల్యే గారు అయితే ఇక్కడికి కూడా వచ్చేసారండి మొదటి రోజు. మేము రెండవ రోజు అయితే వెళ్ళామండి. ఇక్కడంతా తెలిసిన వాళ్ళే కొంతమంది అయితే ఉన్నారండి, ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ఇక్కడ. ఇదిగోండి ఇలా డైమండ్ కలెక్షన్ అయితే ఇక్కడ ఎగ్జిబిషన్ అయితే ఇలా జరుగుతుందండి. చాలా గ్రాండ్గా పెట్టారండి ఇక్కడైతే, చాలా మంచి కలెక్షన్స్ అండి. ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి కలెక్షన్స్. ఇదిగోండి ఎలా ఉన్నాయో, సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయండి. చూడండి ఈ హారం అయితే గ్రీన్, అసలు మామిడి పిందెలతో సూపర్గా ఉందండి. ఇదిగోండి ఇది శారీస్ మీదకైతే భలే ఉండిద్దండి, ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇదిగోండి ఇలా మేమైతే అన్నీ చూసేసామండి. ఇక్కడైతే వాళ్ళు కమ్ములు తీసుకోవాలని అనుకుంటున్నారు అక్క వాళ్ళు. ఇదిగోండి ఇది బాగుందా ఇది బాగుందా అని చూపిస్తున్నారండి. ఇదైతే బాగానే ఉంది అక్క అని చెప్పాను. ఇది కూడా అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి ఈ మోడల్ అయితే. అప్పట్లో అమ్మ వాళ్ళు పెట్టుకునే మోడల్ అండి, అసలుకి ఇప్పుడు వచ్చేసాయండి. అదిగోండి కమ్మ కలెక్షన్ అయితే ఎంత మంచి మోడల్స్ అండి. ఇక్కడ నంద్యాలలో అన్సర్ జ్యువెలరీస్ వాళ్ళ దగ్గర మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి. ఇక్కడ చాలా మంచి కలెక్షన్ ఉంటుంది, కిసాన్ అన్సర్ అండి ఇక్కడ. ఇలా మా ఎగ్జిబిషన్ అయితే ముగిసిపోయిందండి. ఇలా మేమైతే ఇంకా ఇంటికి బయలుదేరదాం పదండి అని చెప్పేసి బయలుదేరామండి. చాలాసేపు అయిందండి వచ్చేసి. ఇలా బయటకైతే వచ్చేసామండి. ఇంకా వెళ్ళిపోదాం పద, చీకటి పడిపోతుంది అని చెప్పేసి వచ్చేసామండి. అక్క వాళ్ళు అయితే కమ్మలు తీసుకున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. బాయ్ అండి. Thank you for watch video. Thank you. Bye.